నమస్తే, నా పేరు భాస్కర్ రెడ్డి. నేను ఒక పర్యావరణవేత్తని. ఇక్కడ మనము పెద్దమంతూరు దగ్గర ఉన్నాము. చెరుకూరు దగ్గర మనము పెన్నమ్మ ఒడిలో ఉన్నాము. ఇక్కడ చూడండి, ఇది ఇసుక అంటే చాలా, ఇది షుగర్ కన్నా చాలా తెల్లగా ఉంది. ఇక్కడ సుమారుగా ఒక 30 అడుగుల లోతున ఇసుక ఇక్కడ స్టాక్ అయి ఉంది. కానీ ఇది తరలించడము యంత్రాల సహాయంతో తరలిస్తే చాలా ప్రమాదకరం. ఎద్దుల బండ్లో ఇండ్లు కట్టుకోవడానికి ఓకే, కానీ ఇక్కడ ఎద్దుల బండ్ల నుంచి తరలించి దాంతో పక్కన రాష్ట్రాలకు తరలిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఒక్క ఇసుక రేణువు తయారు కావడానికి 100 ఏండ్లు పడుతుంది. 100 ఏండ్లు మన తన గర్భంలో దాచుకున్నది నెలల్లో, వారాల్లో, రోజుల్లో మాయం చేస్తే కరువు జిల్లా అండి స్వామి. అనంతపూర్ కరువు జిల్లా. కరువు జిల్లా అని ఇంకా కరువులోకి తొక్కేస్తున్నారు, తుంగలో తొక్కుతున్నారు కరువు జిల్లా అని. కరువు మనం ఫండ్స్ అయితే వస్తున్నాయి, కానీ ఎక్కడ అభివృద్ధి జరగడం లేదు. ఇక్కడే ఈరోజు ఒక 10 చెట్లు కొట్టారండి. చెట్లు కొడితే ఏమవుతుంది? వర్షాలు వస్తాయి, వెళ్ళిపోతాయి నీళ్ళు, కానీ ఆగి ఉండదు. కాబట్టి చెట్లు ఎవరు నరకకండి, దయచేసి అనుమతులు తీసుకొని కొట్టండి. ఈరోజు పోయిన వారమే చెప్పాము, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంతవరకు రాలేదు. లేదు మేము చూడలేదంటారు. ఎట్లా అలా అట్లా తయారైతే ఈ ఇసుకకు వస్తే 100 ఏండ్లు కావాలండి. ఈ ఇసుక రేణువు రెడీ కావాలంటే పెద్ద పెద్ద బండరాళ్ళన్నీ కరిగి చిన్న గులకరాళ్ళగా అయ్యి ఆ గులకరాళ్ళు ఇసుకగా తయారు కావడానికి 100 ఏండ్లు పడుతుంది. దీన్ని ఖాళీ చేస్తే నీరు అంశం, వాటర్ అనేది ఇక్కడ పొలాలకు కానీ, బోర్లకు కానీ, బావిలకు కానీ తాగడానికి నీళ్ళు లేకుండా పోతున్నాయి. ఇదే లాస్ట్ ఇయరు పరవళ్ళు తొక్కుతూ ఉండేది పెన్నా. ఈరోజు చూడండి, ఏం నథింగ్ అట్ ఆల్. ఎక్కడ పైనుంచి కానీ ఏమే కానీ ఇసుకలో తేమ ఉందండి. రివర్ అనేది కింద పరిగెత్తు ఉంటుంది. దాన్ని అరెస్ట్ చేస్తే ఎట్లా? దాన్ని పరిగెత్తించాలి. ఇసుక ఎత్తేస్తే ఇంకా పని చేయదండి, నీళ్లు పోవండి. కాబట్టి నీళ్లు కనీసం తాగడానికన్నా రిజర్వ్స్ కావాలా. కాబట్టి అధికారులు దీనిపైన స్పందించి పక్క రాష్ట్రాలకి తరలి వెళ్తున్న ఇసుకను, ఇసుక మాఫియాను అరికడతారని ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను కోరుతున్నాను.